దేవుని నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 16వ వచనం. ఇక్కడ ఈ అధ్యాయం కనుక మనం చదివితే దానియేలు మీద ఆ స్థానంలో ఉన్నవారు ఎలా అయితే కుట్ర పన్ని సింహాల గుహలో వేయించాలని చెప్పి రాజు చేత ఒక శాసనాన్ని చేయిస్తారు. కానీ దానియేలు ఏ విషయంలోనూ పట్టుకోవడానికి తప్పు లేదు. ఎప్పుడైతే ఈ ఒక్క విషయంలో, అంటే ఏదైతే రాజుకి నమస్కరించాలి అన్న ఒక్క విషయంలో దానియేలుని తప్పుపట్టి సింహాల బోనులో వేయించడానికి రాజు దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు, ఆ విషయాన్ని తీసుకువెళ్ళినప్పుడు రాజు కూడా దాని గురించి బాధపడతారు. ఈ వాక్యం ఇక్కడ చెప్తున్న మాట ఎవరు చెప్పింది అంటే రాజు చెప్పిన వాక్యం. ఎవరితో? దానియేలుతో. నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును అని. ఒక వ్యక్తి ఎదుటి వాని దగ్గర నుండి తన దేవుని గురించి పొందిన సాక్ష్యం అది. నువ్వు తప్పక ఎలా అయితే నీ దేవుణ్ణి ప్రతిరోజు సేవిస్తున్నావో ఆ దేవుడే నిన్ను రక్షిస్తాడు అని. అలాగే సింహాల బోనులో వేసిన తరువాత కూడా ఏం చెప్తాడండి? పొద్దున్నే వేకువజామున వచ్చి రాజు, దానియేలు జీవము గల దేవుడు నిన్ను రక్షించనా, జీవము గల దేవుని సేవకునివైన దానియేలు నీ దేవుడు నిన్ను రక్షించనా అని అడుగుతాడు కదా. అంటే మన ప్రవర్తన వల్ల ఎదుటివారు మన దేవుణ్ణి తెలుసుకోగలిగే ప్రవర్తన అది. మరి మన ప్రవర్తన అలా ఉందంటారా? మన ప్రవర్తన వల్ల మన దేవుని నామం మహింపరచబడుతుందా, అవమానపరచబడుతుందా? మన ప్రవర్తన వల్ల ఎదుటివారు మన దేవుణ్ణి తెలుసుకోగలుగుతున్నారా, లేకపోతే ఎలా ఉంది మన ప్రవర్తన అనేది మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. అక్కడ మొత్తం ఆ సంస్థానంలో ఉన్న వారందరూ కూడా దానియేలుకి వ్యతిరేకంగా ఉన్నా, ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారు? దానియేలు యొక్క అతని లోపం లేని అతని ప్రవర్తన, అతన్ని ఏ విషయంలోనూ తప్పు పట్టడానికి లేదు కాబట్టి ఒక రకమైన అసూయ అనేది పెంచుకున్నారు అతని మీద. మన ప్రవర్తన అనేది ఎలా ఉంది? మనం లోకంతో కలిసిపోయి ఉన్నామా, లేకపోతే ఎలా జీవిస్తున్నాం అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. దేవుడు ఎప్పుడు మన చేయి విడవడండి. ఒక్కొక్కసారి మనకు వస్తున్న శ్రమలు, ఇబ్బందులు, అన్ని విషయాలు బట్టి మనకి ఏమనిపిస్తుందంటే, నేను ఎంత చేస్తూ ఉన్నా, ఎంత కరెక్ట్గా ఉన్నా, ఎందుకు దేవుడు నా జీవితంలో కార్యం చేయడం లేదు అని మనకి అనిపిస్తుంది. అయితే మనం నేర్చుకోవాల్సిన విషయాలు, లేకపోతే మనం దేవునికి రాజ్యానికి వారసులుగా కావాలి అంటే ఇంకా ఏదైతే మనలో ఎటువంటి మార్పు అయితే రావాలి, లేకపోతే మనం ఎలా అయితే అన్ని విషయాల్లో నేర్చుకోవాలని దేవుడు అనుకుంటున్నాడో అన్ని విషయాలు నేర్పే వరకు కొంతకాలం మనకి ఆ శ్రమలు, ఇబ్బందులు ఉంటాయండి కదా. మన కుమ్మరి ఎలా అయితే ఒక కుండని కాల్చాలి, ఒక కుండని తయారు చేయడానికి ఆ తయారు చేసే క్రమంలో ఎలా అయితే ఆ మట్టిని తొక్కి దాన్ని చక్రం మీద తిప్పి దాన్ని మంటలో కాల్చి ఎలా అయితే అది గట్టిపడడానికి ఆ ప్రొసీజర్ అంతా చేస్తాడో, అలాగే మన దేవుడు కూడా పరమకుమ్మరి. ఆయన చేతిలో మనం మట్టి వంటి వారం కదండి. కాబట్టి మధ్యలో ఈ కుండని తయారు చేసే క్రమంలో ఎక్కడ మధ్యలో వదిలిపెట్టినా అది వేస్ట్ అయిపోతుంది. అలాగే మనల్ని కూడా మధ్యలో మనకి బాధలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, మన దేవుడికి తెలియదా మనం బాధపడుతున్నామని, మనం ఇబ్బందులు పడుతున్నామని? ఖచ్చితంగా తెలుసు. ఆయన మన ప్రతి కన్నీటిని చూసేవాడు. నీ కన్నీటిని నా కవిల్లో దాచి ఉంచానని చెప్పిన దేవుడు ఆయన. కాబట్టి ఆయనకి తెలుసు మనం ఇబ్బంది పడుతున్నామని. అయితే ఆ మధ్యలో వదిలేస్తే మనం ఎక్కడ రూపాన్ని కోల్పోతామో, ఎక్కడ ఆయన దగ్గరికి మనం చేరుకోమో అనే ఒక్క ఆలోచనతో దేవుడు మనకి ఈ ఉన్న పరిస్థితుల్ని ఇంకా కొనసాగిస్తాడు. ఎప్పటి వరకు అంటే మనం ఆయన స్వభావంలోనికి మారే వరకు. కానీ దేవుడైతే ఖచ్చితంగా మనం కోల్పోయిన దానికి, మనం నష్టపోయిన దానికి తిరిగి రెండంతలుగా మనకిస్తారు. మనం చేయవలసిందల్లా మనం దేవుడు చెప్పినట్లు మనం జీవించగలగడం, ఆయన మీద ఆనుకోవడం. ఇక్కడ దానియేలు సాక్ష్యాన్ని మనం పొందుకున్నామంటారా? ప్రతి ఒక్కరూ అలాగా మనల్ని చూసి దేవుడు మహింపరిచే విధంగా బ్రతకాలి అని కోరుకుంటూ వందనాలు.